ఫ్రెండ్స్, మీకు ఒక డౌట్ రావచ్చు, ఏంటి వీళ్ళు ఇంత దూరం ప్రయాణం చేస్తున్నారు, ఇంతకీ ఏం తీసుకెళ్తున్నారని. యాక్చువల్గా ఏమైందంటే ఒక కేసు డెత్ అయిందనమాట హార్ట్ అటాక్తోని. సో ఆ కేసు అయితే మనం ఇక్కడ నుంచి అయితే షిఫ్ట్ చేస్తున్నాము కలకత్తా వరకు, హూగ్లీ వరకు. హూగ్లీ బ్రిడ్జ్ నుంచి అయితే వెళ్తామన్నమాట వెస్ట్ బెంగాల్లో. అందుకోసమని కొంచెము ఈ వీడియో స్పెషల్ వీడియో లాగా అయితే తీసినాను. చూడండి, అందరు మిస్ కాకుండా చాలా బాగుంటుంది వీడియో అయితే. ఈ బ్రిడ్జ్ అయితే వెస్ట్ బెంగాల్లోని హూగ్లీ నదిపై ఉన్న కాంతి రివర్ వంతెనను పూర్తిగా ఉక్కుతో నిర్మించారన్నమాట. అంటే మనకు మొత్తం ఇనుముతోనే చేసినారన్నమాట.
I'm overheated, can hardly sleep at night, doing crazy dreaming. You're the reason why. Hiding by the baby, losing my mind. Don't try to save me. I feel alive. My world is faster and faster. The tears and the laughter. I'm here for the ride. Yes, yes, I'm an emotional mess. Yes, but you wouldn't want me any less. Yes, 'cause you know how wild it could get. To love an emotional mess.
అని అనుకోలేదు. కాకపోతే ఏమైందంటే మనము ప్రీవియస్ కూడా మనము వెస్ట్ బెంగాల్లో అయితే మనము 2 సార్లు అయితే వెళ్ళాం కదా, ఇది మూడోసారి.
జామ్ అయితే అవుతుంది. సో నేను ఇప్పుడు యాక్చువల్లీ ఆల్రెడీ నేను కలకత్తా వచ్చిండే కదా, ఈ బ్లాగ్ చేయొద్దు అనుకున్నా, కానీ ఇక్కడ వచ్చినాక చేయాలనిపిస్తుంది అన్నమాట. ఈ ప్లేస్ చూస్తే అర్థమైంది అనమాట. కిరణ్కి నాకైతే నిద్ర లేదు ఇప్పుడు వచ్చినప్పటి నుంచి అయితే. ఫస్ట్ ఈ అడ్రస్ చెప్పట్లేరు. మేము మ్యాప్ పెట్టుకొని వస్తే మాత్రం నాకు వేరే లొకేషన్ స్టార్టింగ్ మనకి ఈ అడ్రస్ అని వీళ్ళు చెప్పలేదు. మనకి మా తెలుగు హిందీ మాట్లాడే కూడా రావట్లేదు అనమాట అటెండర్కి. నాకు ఇప్పుడు అర్థమైంది అనమాట. నార్మల్గా పేషెంట్స్ మన హైదరాబాద్కి కొన్ని పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి కదా కార్పొరేట్వి, వీళ్ళు ఫ్లైట్లో వస్తారన్నమాట. సో వాళ్ళు ఫ్లైట్లో ఎందుకు వస్తారనే అది నాకు ఇప్పుడు వెలిగింది అనమాట. ముందు మొత్తం సిగ్నల్స్ ఇది మొత్తం పెద్ద పెద్ద ట్రక్కులు ఇవే వెళ్తున్నాయి అన్నమాట.
नहीं, इधर जाएगा उधर।
ఏ ఏ ఏ కిరణ్, ఆ సిగ్నల్ నుంచి రైట్ తీసుకోవాలి కిరణ్.
అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఉంది. మాకైతే ఒక చోట ఒక సిగ్నల్ దగ్గర ఆగినప్పుడు 20 నిమిషాల సమయం అయితే పట్టింది. అలాగే మనకు 10 కిలోమీటర్ల లోపల వందలకు పైగా సిగ్నల్స్ అయితే కనిపిస్తాయి. మీకు ముందు నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తాను, చూడండి.
మొత్తము అండర్ గ్రౌండ్కి వెళ్ళి నడుస్తుంది అన్నమాట పైపులది. మీరు చూడొచ్చు, నా లెఫ్ట్ సైడ్లో క్రేన్లు అవన్నీ ఉన్నాయి కదా, కొంచెం నీకు చూపిద్దాం అనుకున్నా మిస్ అయిపోయింది. లెఫ్ట్ సైడ్ చూడండి ఫ్రెండ్స్, బ్రిడ్జ్ ఏ ఫ్రెండ్స్ ఏం బ్రిడ్జ్ లేదో తెలియదు కానీ మళ్ళీ డ్రైనేజ్ చేస్తారు. బ్రిడ్జ్ మనం రైట్ తీసుకుందాం ఫ్రెండ్స్. ఇదేనా పక్కన మీకు కనిపిస్తున్నాయి ముందు?
90 మీటర్లు.
మళ్ళీ ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకు. హుగ్లీ నయా బ్రిడ్జ్ जाना. आपको कहाँ जाना? howrah है ना? पुर जाना, खड़गपुर। खड़गपुर जाना है। तुम मेरे आओ, हुगली ब्रिज है ना, वहाँ लेके आओ। వెహికల్ అయితే ఫాలో అయ్యి వెళ్తున్నాం అన్నమాట. ముంగల ఆ వ్యాన్ని వాళ్ళు కూడా మ్యాప్ ఫాలో అవుతారు. సో మనం ఇదే రూట్ వచ్చినామని గుర్తుకుంది నాకైతే. ఏదైతే బంగ్లా ఉందా ఇదే రూట్ వచ్చినాము. సో ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలనుకుంటా తాగబాగా ఉన్నాడు ఫ్రెండ్స్. ఈ లారన్న అయితే అడిగినాం అనమాట, అన్న ఇది ఖరగ్పూర్ వెళ్ళాలి భయ్యా, హైవే వెళ్ళాలి భయ్యా అంటే మమ్మల్ని ఫాలో అని చెప్పిన అనమాట. వెస్ట్ బెంగాల్ వెహికల్ అయితే పాపం అన్న మాకు కొంచెం హెల్ప్ చేస్తున్నాడు. పైన కనిపిస్తుంది కదా చూడండి,
ఖడగ్పూర్ లెఫ్ట్ అని వస్తుంది, రైట్ అని వస్తుంది.
ఖరగ్పూర్ సేమ్ ఇదే రూట్ వచ్చినాం మనం. ఇప్పుడైతే బ్రిడ్జ్ అయితే ఎక్కుతున్నాం ఫ్రెండ్స్. మనమైతే యాక్చువల్గా అన్నీ నేనే చేస్తున్నా ఫ్రెండ్స్. కిరణ్ చేయాలి కానీ కిరణ్కి అయితే లేదు, ఆయనకు అయితే లేదు. మొత్తం నేనే చూసుకుంటున్నా, కర్త కర్మ క్రియ అన్ని. ఎక్కుతున్నాము హుగ్లీ బ్రిడ్జ్. కింద కూడా చాలా బ్రిడ్జ్లు ఉన్నాయి ఫ్రెండ్స్, మీకు తెలుసా తెలియదు. అక్కడ చూడండి సైడ్ కూడా చాలా బ్రిడ్జ్లు వస్తున్నాయి. మనం ఏం లేదు ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ లారీని చేసుకుంటూ వెళ్ళి చూసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఫస్ట్ టైం నేను ఎన్ని బ్రిడ్జ్లు అయితే ఎప్పుడు ఉండలేదు ఫ్రెండ్స్. ఆ వెహికల్ అయితే వెళ్ళిపోతుంది తొందరగా, ఆ వెహికల్ అయితే ఫాలో అయిపోదాం మనమైతే. హుగ్లీ బ్రిడ్జ్ అన్నమాట, కొత్త బ్రిడ్జ్. ఇంకా మన దగ్గర పైసలు తీసుకున్నారు ఇక్కడికి వెళ్ళి మన దగ్గరికి వెళ్ళి యాక్చువల్గా అంబులెన్స్ డబ్బులు తీసుకున్నారు. ఫస్ట్ టైం తీసుకున్నారు అయితే డబ్బులు ఫ్రెండ్స్. మనకు ముందు నుంచి అయితే ఖరగ్పూర్ లెఫ్ట్ తీసుకోమంటుంది వే అయితే. సో మనం లెఫ్ట్ అయితే తీసుకుందాము.
60 మీటర్లు.
60 మీటర్స్ ఉంది ఇక్కడ నుంచి అయితే. మొత్తానికి అయితే ఖరగ్పూర్ రూట్ అయితే ఎంటర్ అయినాము. ముంబై వే బాలాసోర్ రూట్ ఇట్లా లెఫ్ట్ తీసుకుంటే స్ట్రైట్ ఒకటే రూట్ మన వే అయితే.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు భువనేశ్వర్ ఇక్కడ నుంచి 430-440 కిలోమీటర్స్ ఉంది. రేపు మార్నింగ్ 11:30 12 అయితే. వైజాగ్ చూసినట్టయితే 8:39 అయితే వెళ్ళడానికి అయితే. సో రోడ్డు మీద ఆపినప్పుడైతే నేను సో అమ్మయ్య మొత్తం అయితే టెన్షన్ పోయింది అనుకుంటున్నాడు. ఇక నేనైతే డ్రైవింగ్ చేస్తున్నా, మీకు సెండ్ ఆఫ్ ఇచ్చేస్తాను. ఇక పాపం కిరణ్కి నాకు నిద్ర లేదు. టైం అయితే ఇప్పుడు మార్నింగ్ 3 అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు భువనేశ్వర్ అయితే మాకు 480 కిలోమీటర్స్ ఇక్కడ నుంచి అయితే మార్నింగ్ 11 o'clock 11:30 12 o'clock చూపిస్తుంది టైం అయితే. कौन सा गाँव भैया ये?
हाँ जी।
कौन से गाँव ये? कौन से गाँव?
हाँ, ये कोलाघाट।
कौन से गाँव? हाँ, कोलाघाट। आपका नाम भाई?
संजय।
సంజయ్. మనం కోలాఘాట్లో ఉన్నాము. భయ్య మనకైతే చాయ్ అయితే పోస్తున్నాడు. 10 rupees 20 rupees. Thank you భయ్యా.
ఇక్కడ ఏమైందంటే చాలా నిద్ర వస్తుంది. ఒక 2 అవర్స్ అవుతుంది వెహికల్ తీసుకొని కిరణ్ నుంచి ఫుల్ నిద్ర వస్తుంది. చాయ్ అయితే తాగినా కదా, మళ్ళీ బయలుదేరి కొంచెం ముందుకైతే వచ్చినా కదా, నిద్ర అయితే కంటిన్యూగా వస్తుంది. అసలు కిరణ్ లేపితే కిరణ్ అయితే లేవట్లేడు. ఒక 15-20 నిమిషాలు పడుకొని లేచినాక కిరణ్కి అయితే మళ్ళీ లేపుతాను. అక్కడ అట్లనే పడుకున్న తర్వాత కిరణ్ అయితే లేపి కొంచెం ముందుకు వచ్చినాకైతే మన కిరణ్ అయితే డ్రైవింగ్ తీసుకుని చాయ్ తాగుతున్నాడు. ఇప్పుడైతే నేను పడుకుంటున్నా, ఇంకా నాకైతే నిద్ర వస్తుంది. ఇప్పుడే నేనైతే పడుకొని లేచినాను. మార్నింగ్ 7:30 అవుతుంది. కాకపోతే ఏమైందంటే ఇప్పుడు వైజాగ్ అయితే ఇక్కడ నుంచి మనకు 730 కిలోమీటర్లు ఉంది. అయితే ఏమైందంటే మొత్తం స్పీడ్ బ్రేకర్లోనే పడుకుందామన్న నిద్ర వస్తలేదు. ఒక 1.5-2 అవర్స్ అయితే పడుకున్నా. నైట్ అయితే చాలా చలి పెట్టింది, మంచు కూడా చాలా కురుస్తుంది.
ఓ జంపలక జారు మిఠాయి. ఫ్రెండ్స్ ఇప్పుడు కిరణ్ అయితే మన మొహం కడుక్కోనికి అయితే వచ్చాము.
ఇప్పుడైతే మనము టిఫిన్ చేయడానికి అయితే ఆగినాము. వడలు అట్లానే ఏదో ఇంకోదో ఉంది బోండా టైపు, అది తీసుకున్నాము. ఇంకా ఏం తినలేం కాబట్టి తిన్నాం. బాగానే ఉంది టిఫిన్ అయితే. తిని అక్కడి నుంచి అయితే మనం ముందుకైతే బయలుదేరినాము.
ఇప్పుడే టిఫిన్ చేసినాము. ఇది సురు అనే ప్లేస్ అంట. టేస్ట్ అయితే బాగుంది, పర్లేదు. నేనైతే 4 వడాలు, తర్వాత ఇంకా మళ్ళీ ఇంకా 2 వడాలు మినప వడాలు తీసుకున్నా, బాగున్నాయి. మన కిరణ్ కూడా ప్లేట్ వడ తీసుకున్నాడు, సరిపోయింది అన్నాడు, తినమంటే తినట్లేడు. సో మనమైతే ఇంకా మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేస్తున్నాము, బయలుదేరదాం. మన వెహికల్ అయితే అక్కడ ముంగల ఉంది, కనిపిస్తుంది కదా, అది పరిస్థితి. ఓకేనా అండి? పెద్ద లోటలో నీళ్ళు తాగుతున్నాడు.
పెద్ద లోట, చిన్న లోట కాదు. ఆ చాక్లెట్ దగ్గర పోయినప్పుడు పెద్దమరిపేట దగ్గర ఆ డబ్బు ఇచ్చిండన్న, నీళ్ళు తాగడానికి, నీళ్ళు తాగడానికి పనికొస్తాయని తీసుకొచ్చిన అనమాట. అవసరమైనప్పుడు చాక్లెట్ కూడా వేసుకోవచ్చు అలా. ఫ్రెండ్స్, కిరణ్ బండి చాబీ లేకుండా బండి స్టార్ట్ చేస్తున్నాడు. నేను కూడా నేర్చుకుంటున్నాను ఫస్ట్ టైం. సో వెహికల్ అయితే మనదైతే మళ్ళీ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. మళ్ళీ మనమైతే కిరణ్ రోడ్ అయితే ఎంత కిందకు చూస్తున్నారు కదా. ఓ నాయన ఆగురయ్యా, ఎంత ఎరుగరా.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కటక్ దగ్గరలో ఉన్నాము. మనకు కటక్ అయితే ఇక్కడ నుంచి 11 కిలోమీటర్లు అయితే చూపిస్తున్నది. బోర్డు చూడొచ్చు మీరు ఇక్కడ. కటక్ 10, భువనేశ్వర్ 32, విశాఖపట్నం 449 కిలోమీటర్స్. ఇప్పుడు గోరఖ్పూర్లో ఉన్నాము. మనం ఇప్పుడు భువనేశ్వర్ దాటి 40 నుండి 50 కిలోమీటర్లు ముందుకు వచ్చాము. ఇక్కడ టోల్ గేట్ వస్తుంది. ఇంకా కొంచెం ముందుకు వచ్చాక మనకు 3 కిలోమీటర్లు దాటాక రైట్ సైడ్లో భారత్ పెట్రోల్ బంక్ పక్కనే మనం ఇక్కడ హోటల్ ఉంటుందన్నమాట. ఈ హోటల్లో మనకు మంచి ఫుడ్ అయితే అవైలబుల్ ఉంది. హోటల్ పేరు వచ్చేసి న్యూ భాగీ హోటల్. ఇక్కడ నాన్ వెజ్, వెజ్ అన్నీ దొరుకుతాయి. మనకు రైస్ కూడా దొరుకుతుంది. మనకు ఒరిస్సాలో ఏంటంటే మామూలు సైజు కంటే డబల్ ఉంటుంది అనమాట. కానీ ఈ ప్లేస్లో అయితే మనకు నార్మల్ సైజే దొరికింది. అందుకే ఇక్కడ తినడం అయితే జరిగింది. ఫిష్ కర్రీ ఉంటుంది. ఫిష్ ఫ్రై చేసి కర్రీలాగా వేసి ఇస్తారన్నమాట. చాలా బాగుంటుంది. ఒకవేళ మన సబ్స్క్రైబర్స్ కానీ ఎవరన్నా ఇక్కడ వస్తే మీరు ఇక్కడ ట్రై చేయండి. మనమైతే ఇప్పుడు వైజాగ్ దాటడానికి మనకు ఇక్కడ నుంచి రాత్రి 10 గంటల 30 నిమిషాల సమయం అయితే చూపిస్తుంది. మనం ఏమన్నా తినాలనుకున్నా వైజాగ్ దాటాకే తిందామని మేము డిసైడ్ అవుతున్నాము. ఇప్పుడు మనం శ్రీకాకుళం బైపాస్లో ఉన్నాం, మడపాం టోల్ ప్లాజా దగ్గర. ఇప్పుడు రాత్రి 8 అవుతుంది. మనం అనకాపల్లి వెళ్ళాలనుకుంటే రైట్ తీసుకోవాలి ఇక్కడ. ఇప్పుడు మనం సిటీలో నుంచి వెళ్తున్నాం కాబట్టి మనం లెఫ్ట్ తీసుకొని ఇట్లా వెళ్ళిపోతున్నాం వైజాగ్ సిటీ నుంచి అయితే. మనకు ఇక్కడ నుంచి విజయవాడ అయితే 417 కిలోమీటర్ ఉంది. అలాగే చెన్నై అయితే 865 కిలోమీటర్లు, విశాఖపట్నం అయితే 20 కిలోమీటర్లు, రాజమండ్రి అయితే 230 కిలోమీటర్ అయితే చూపిస్తుంది ఇక్కడ నుంచి అయితే. సిగ్నల్ నుంచి మనం లెఫ్ట్ అయితే తీసుకుంటే మనం వైజాగ్ బీచ్ ఉంది కదా, అక్కడికైతే తీసుకెళ్తుంది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ చూడగానే అయితే నాకు చాలా నచ్చింది. నా డ్రీమ్ వెహికల్ అన్నమాట ఇది. మనమైతే ఇప్పుడు విజయవాడ బెంజ్ సర్కిల్ ఉంది కదా, దానిపైన ఫ్లైఓవర్ ఉంది, దానిపైన అయితే ఉన్నాము. ఈ ట్రాఫిక్ జామ్ వల్ల ఎక్కువ అవుతుంది అనేసి ఈ ఫ్లైఓవర్ అయితే చేసినారు ఇక్కడ.
రూట్ లో నుంచి మనము అమ్మవారి టెంపుల్ దగ్గర ఆ ఫ్లైఓవర్ ఉంది, ఆ ఫ్లైఓవర్ ఎక్కినాం అంతే డైరెక్ట్ ఇంకా ఒకటే రూట్ స్ట్రైట్ ఒకటే. మనం కలకత్తాకి వెళ్ళి అయితే వస్తున్నాం కదా, ఎక్కడ టర్నింగ్ అయితే చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ ఇక్కడ వరకు. ఇక్కడ నుంచి బస్ స్టాండ్ రూట్లో రైట్ తీసుకొని చక్కగా బ్రిడ్జ్ ఎక్కేసి ఇంకా ఒకటే రూట్ వెళ్ళాలన్నమాట మన హైదరాబాద్ వరకు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే విజయవాడ దాటేసి కొంచెం ముందుకైతే వచ్చినాము. ఇబ్రహీంపట్నం దాటి మనము టోల్గేట్ ఉంది కదా, అది క్రాస్ అయితే అయినాము. మొత్తం మంచు కురుస్తుంది ఇక్కడైతే.
ఫ్రెండ్స్, మొత్తం మీద అయితే మన తెలంగాణ అయితే చేరుకున్నాము. ఇప్పుడైతే కోదాడలో ఉన్నాము.
ఇక్కడే మన కోదాడ దాటినాక
మన వెహికల్ కడగడానికి అయితే ఇక్కడ ఆపినాము.
వెహికల్ అయితే ఇక్కడ పాటు మనం కూడా ఫ్రెష్ అప్ అయిపోయినాము.
అట్లనే మనం కొంచెం ఫ్రెష్ అప్ అవుదాము. ఇప్పుడైతే మనం వెహికల్కి అయితే కడిగేసుకున్నాము, ఫ్రెష్ అప్ అయితే అయినాం కదా. ఇక్కడ నుంచి అయితే మనం బయలుదేరదాం. ఇంకా ఇక్కడ నుండి మనకు హైదరాబాద్కి 3 గంటల ప్రయాణం అయితే పడుతుంది. మనం నెక్స్ట్ స్టాప్ వచ్చేసి సూర్యాపేటలో ఆపుతాము. అక్కడ టిఫిన్ అయితే చేసుకుంటే ఇంకెక్కడ ఆపాల్సిన పని లేదు. మనమైతే స్నానం గిట్లా చేసుకున్నాం, కానీ మనం బ్రష్ చేయడం అయితే మర్చిపోయినాము. అక్కడ యాపపుల్ల అయితే దొరికింది, అది తీసుకొని మనము పళ్ళు తోమేసుకున్నామంటే సూర్యాపేట దగ్గర టిఫిన్ చేసేసుకుంటే అయిపోతుంది. ఇంకా ఫ్రెండ్స్, ఇప్పుడే సూర్యాపేటలో టిఫిన్ చేసుకున్నాము. ఇక్కడ నుంచి అయితే మనకు హైదరాబాద్ 130 కిలోమీటర్ అయితే ఉంది. అక్కడ చిన్న పల్లీలాగా తీసుకున్నాం అనమాట, 10 రూపాయలు అయ్యి తిందామనేసి. మన కిరణ్ అయితే కోతిలాగా అయితే తింటున్నాడు ఆ పల్లీలని.
మా వీడియో గనుక మీకు నచ్చినట్లు అయితే దయచేసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కింద ఉన్న గంటా సింబల్ను క్లిక్ చేసి ఆల్ బటన్ను ఓకే చేయండి.